రూపాయి రూపాయి జమ చేసి ప్లాట్ కొంటే 9 లక్షలు మునిగిన నా పరిస్థితి ఏంటంటే, నా దగ్గరికి గిరిధర్ గౌడ్ వస్తే నేను చెప్పిన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం నా దగ్గరికి వస్తే గిరికి చెప్పిన, గిరిధర్ గౌడ్ నువ్వు డబ్బులు వసూలు చేసుకో, నీకు ప్లాట్లు రావు, నీకు ఈ ప్లాట్ రాదు, ఇది గ్రామ పంచాయతీ ప్లాట్లు, వారిని దబాయిస్తావా ఒత్తిడి చేస్తావా డబ్బు వసూలు చేసుకో అని చెప్పిన నేను. సత్యం రెడ్డి ఎంబడి తిరిగి తిరిగితే నెల రోజులు టైం పెట్టిర్రు, ఇంతవరకు ఫోన్ లేస్తలేరు, డబ్బులు ఇస్తలేరు. ఉదయం గిరిధర్ గౌడ్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చి ఈ సమాచారం అంతా ఇచ్చిపోయాడు. అంటే మీరు ఎవరు దొంగలు? ఇక్కడ గ్రామ పంచాయతీ ప్లాట్లు ఎవరు అమ్ముకుంటారు? మరి షాయద్ అనే వ్యక్తి పట్టదారుగా అమ్ముకుంటాడు, ఖలీల్ అనే కోఆప్షన్ మెంబర్ పట్టదారు ఏజీపీ హోల్డర్గా ప్లాట్ అమ్ముకుంటాడు, వహీద్ అనే వ్యక్తి నువ్వు విట్నెస్ ఉంటాడు, సజ్జాద్ అనే వ్యక్తి షాయద్కు దగ్గర బంధువు. వీళ్ళందరూ ఎవరు? కల్వకుర్తిని ముంచి దొంగ దొంగ అంటుండు. దొంగతనం వాళ్ళు చేస్తూ వాళ్ళే దొంగ దొంగ అని అరిస్తే మీతోల మీద పడుతుంది అనుకుంటారు. కానీ కల్వకుర్తి లోపల కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు నారాయణ రెడ్డి నాయకత్వం లోపల నీతి నిజాయితీగా పనిచేయదలుచుకున్నాం. కల్వకుర్తి అభివృద్ధి ధ్యేయంగా పనిచేయదలుచుకున్నాం. ఒక్క ప్లాట్ విషయం లోపల కూడా ఆనంద్ కుమార్ కానీ మాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవ్వరికి ప్రమేయం ఉన్నా గ్రామ పంచాయతీ ప్లాట్ల లోపల రాజకీయ సన్యాసం తీసుకోనికి సిద్ధంగా ఉన్నాం. మీరు రాజకీయ సన్యాసం తీసుకోనికి సిద్ధంగా ఉన్నారా? బహిరంగ చర్చకు వస్తారా? కాబట్టి సభాముఖంగా మీకు చెప్పదలుచుకున్నాం.